ఈరోజు మరి ఈ యొక్క పందాల రాజయ్య గారి యొక్క పితృదేవుడు మరి వారి యొక్క నాలుగవ రోజు. ఎందుకంటే మనం ఇదివరదాకా దైవం గురించి పాటలు పాడుకున్నాం, దైవాన్ని బాగా స్మరించినాం. కానీ తల్లి తండ్రి అనేటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు మనల్ని ఎలా కన్నారు, పోషించినారు, పెద్ద చేసినారు అనేటువంటి విషయాన్ని మనం ఒక్కసారి మీకు గుర్తు చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళని ఎందుకు మనం పూజించాలి, వాళ్ళని మనం ఎందుకు సేవించాలి అనే విషయాన్ని కనుక తీసుకుంటే తొంభై తొమ్మిది మంది మనం ఇవాళ తల్లిదండ్రుల్ని చూడలేకపోతున్నాం. వారిని ఏదో రకంగా చూస్తున్నాం కానీ దైవ స్వరూపులుగా చూడలేకపోతున్నాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని అందరికీ ఇంత భక్తాదులు వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రకంగా మరి పారాయణం కానీ భజన కానీ చేయాలని చెప్పానంటే ఆయన పేరేంది, ఆగయ్య గారి యొక్క పూర్వజన్మ సుకృత ఫలమే అనుకోవాలి. అందుకు మరి ఆయన పుత్రుడైనటువంటి రాజన్న మరి అటువంటి కర్మపుత్రుడు, కర్మవశం చేత కలిగినటువంటి వారు కనుక ఇంతమంది రావడము మరి ఆయన ద్వారానే కాబట్టి చాలా గొప్పనటువంటి విషయం. కాబట్టి అమ్మ నాన్నలను గొలువండి, అది దైవం దేవారండి, మరువరాదండి మరలరామండి, తీరదు రుణము ఎన్నటికండి. అమ్మ నాన్నలను గొలువండి, అది దైవం దేవారండి, మరువరాదండి మరలరామండి, తీరదు రుణము ఎన్నటికండి. అమ్మ నాన్నలను కొలువండి, కనుటకు ఎన్నో నోములు నోచి నిన్ను చూచి మురిచిందిరా. కనుటకు ఎన్నో నోములు నోచి నిన్ను చూచి మురిచిందిరా. అమ్మా కన్నది మొదలు ఉన్నన్నాళ్ళు కాదన కోచిందిరా. కన్నది మొదలు ఉన్నన్నాళ్ళు బాధల కోచిందిరా. అమ్మేనురా తొలి దైవంబురా,
అమ్మేనురా తొలి దైవంబురా,
నిమ్మైలో పూజించరా. అమ్మ నాన్నలను కొలువండి, అది దైవం దేవారండి. మరువరాదండి మరల రామండి, తీరదు రుణము ఎన్నటి కండి. అమ్మ నాన్నలను కొలువండి,
దేవతలు రండి.
నాభిలో నిన్ను నవమాసమోలు దాచిన రమ్మేనురా. నాభిలో నిన్ను నవమాసాలు దాచిన రమ్మేనురా. ఆ భూమిపై పడగా బుద్ధులు చెప్పి పెద్ద చేసెను నాన్నరా. నీకు భూమిపై పడగా బుద్ధులు నేర్పి పెద్ద చేసెను నాన్నరా. వారి ఆరాధన నీవు మరిచుండినా,
వారి ఆరాధన నీవు మరసుండినా,
ఆరాధన నీవు మరిచుండినా,
వారి ఆరాధన నీవు మరిసుండినా,
ఎన్నున్న అవి సున్నరా. అమ్మ నాన్నలను కొలువండి, అది దైవం దేవారండి. మరువరాదండి మరల రామండి, తీరదు రుణము ఎన్నటి కండి. అమ్మ నాన్నలను కొలువండి, ఆకలి ఉన్నను ఆపదలున్నను అమ్మాని పిలిచేవురా. ఆకలి ఉన్నను ఆపదలున్నను అమ్మాని పిలిచేవురా. లోక జ్ఞానము తెలుపుట కొరకు నాన్నాని తలచేవురా. ఆ లోక జ్ఞానము తెలుపుట కొరకు నాన్నాని తలచేవురా. వారి పద సేవరా ఆ పద బాపురా, వారి
పద సేవరా
ఆ పద బాపురా, అది నీకే పరత్రోవరా. అమ్మ నాన్నలను కొలువండి, అది దైవం వారండి. మరువరాదండి మరలరామండి, తీరదు రుణము ఎన్నటి గండి. మా నాన్నలను
కొలువండి.
ఆ తల్లిదండ్రి కొరకై ఆనాటి రాముడు అడవులకే ఏగినాడు.
తల్లిదండ్రి కొరకై ఆనాటి రాముడు అడవులకి పిలిచిన.
ఆనాటి రాముడు అడవులకే ఆ కన్నులు లేని వారిని నిత్యం కావడి మోసే శివనాక్యుడు. కన్నులు లేని వారిని నిత్యం కావడి మోసే శివనాక్యుడు. వీరే ధర్మాత్ములు, వారే పుణ్యాత్ములు,
వీరే ధన్యాత్ములు వారే పుణ్యాత్ములు.
వారే ఆదర్శకులు మనకురా. అమ్మ నాన్నలను కొలువండి, అది దైవము వారండి. మరువరాదండి మరరామండి, తీరదు రుణము ఎన్నటి కండి. అమ్మ నాన్నలను
కొలువండి.
కాశీ గయలో తిరిగిన దొరకదు తల్లిదండ్రుల ప్రేమరా. కాశీ గయలో
కాశీ గయలో తిరిగిన దొరకదు తల్లిదండ్రుల ప్రేమరా.
ఆ దాపునయుండే దైవము వీరని కలనైన మరువద్దురా. ఆ దాపునయుండే దైవము వీరని కలనైన మరువద్దురా.
ప్రాణము వారే నీ సర్వము, వారు లేకుంటే నీవు లేవురా. అమ్మ నాన్నను కొలువండి, వారే దైవండే వారండి. మరవరాదండి మరవరామండి, తీరదు రుణము ఎన్నటికీ. అమ్మ నాన్నలను కొలువండి.